Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ప్రేక్షకులందరికీ తెలుగు నామ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. రుద్రాక్షల విశిష్టత గురించి, రుద్రాక్షల ప్రాముఖ్యత గురించి తెలియజేసేందుకు, అలాగే ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేసేందుకు వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే పాండురంగారావు గారు.
ఓం నమః శివాయ.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
Thank you అందరికీ కూడా తెలుగు నూతన సంవత్సర ఉగాది విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు.
తప్పకుండా విశ్వావసు మీ ద్వారా అసలైన అర్థం ఏంటో తెలుసుకోవాలి అని ఉంది.
అంటే అసలు కొసర ఏముండదు ఉండదు, కానీ ఉంటే ఏముంటుందంటే పండితార్థం పిండితార్థం అని ఉంటాయి.
ఎందుకంటే
పండితులు చెప్పుకునే అర్థం అది పదాన్ని ఖండిస్తే వచ్చే పిండితార్థం, దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి పిండడం. సో ఇలాంటి అర్థాలు ఉండాలి తప్ప అసలైన అర్థం అది ఏమి ఉండదు. కానీ సో నేను నాకు తెలిసినంత వరకు విశ్వవసు నామ సంవత్సరం, విశ్వవసు అంటే ఈ సం మొత్తం ప్రపంచం అంతా కూడా ప్రపంచం అంతా కూడా వసువులతో కూడి, అంటే దేవతలతో నిండి, వసువులు అంటే దేవతలు, సూర్యుడు అధిపతిగా ఉండి ఆయన నేతృత్వంలో దేవతలందరూ సంచరిస్తుండేటువంటి ఈ ఈ ఈ సంవత్సరం ఎక్కడ చూస్తే అక్కడ అంతా పాజిటివే, నెగిటివ్ ఏమి ఉండదు, ఎక్కడ రాక్షసులు ఉండరు. ఏ వసువులు అంటే ఇప్పుడు చిన్న కథ చెప్తాను ఇక్కడ. మన కథ చెప్పుకునే లోపు ఇప్పుడు మళ్ళీ నువ్వు అడిగావు కాబట్టి, ముందు ఇప్పుడు అడిగావు కాబట్టి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
మోటివేషనల్కి ముందు
ఇది అడుగుతా. త్రేతాయుగం కాలం నాడు త్రేతాయుగం నాడు హరిశ్చంద్రుడు పెడుతున్న కష్టాలు విశ్వామిత్రుడు పెడుతుంటాడు కదా, విశ్వామిత్రుడు పెడుతున్న కష్టాలను చూసి ఎవరు మాట్లాడలేరు. అయ్యో పాపం అని కూడా అనరు, ఎందుకంటే విశ్వామిత్రుడు కోపం ఎక్కువ, ఎందుకు వచ్చింది ఏదో అంటాడు, శపిస్తాడు, మనం మళ్ళీ పీక్కోలేక లాక్కోలేక రావాలి, మనకెందుకు వచ్చిందిలే అందరు దేవతలందరూ నోరు మూసుకొని ఉంటే ఒక ఐదుగురు మాత్రం మహర్షి ఇది తప్పు, మీలాంటి వాళ్ళు ఇలా చేయకూడదు, అతన్ని అంద హరిశ్చంద్రుని అన్ని హింసలు పెట్టకూడదు, తప్పు ఇది అంటే అప్పుడు మామూలుగా ఉండే కోపంతో శపిస్తాడు ఈ ఐదుగురు వసువుల్ని. ఈ ఐదుగురు వసువులు ద్వాపర యుగంలో ద్రౌపదికి ఐదుగురు కుమారులు, పాండవులు ఐదుగురికి ఐదుగురు కుమారులు ఉప పాండవులుగా వీళ్ళు పుట్టి చిన్నప్పుడే అశ్వత్థామ చేతిలో హతం కాబట్టినటువంటి వాళ్ళు ఐదుగురు వసువులు. వసువులు అనగా దేవతలు. ఈ సృష్టి అంతా దేవతలతో నిండి, అంతా ఈ విశ్వం అంతా దేవతలతో నిండి ఉంటుంది, సూర్యుడు అధిప అధిపతిగా ఉంటాడు అని చెప్పి చక్కగా ఎక్కడ చూసినా పాజిటివ్ ఉంటుంది. పాజిటివ్లో అందరూ పాజిటివ్గా ఉండి పాజిటివ్ వైబ్స్, పాజిటివ్ ఫలితాలు తీసుకోమని కోరుకుంటున్నాం.
తప్పకుండా చక్కగా ఎప్పుడూ మోటివేషనల్ స్టోరీతో ప్రారంభిస్తారు.
రైట్.
మన తెలుగు సంవత్సరాన్ని కూడా మరో మంచి మోటివేషనల్ స్టోరీతో ప్రారంభిద్దాం.
ఒక రాజుగారు మహాబద్ధకస్తుడు. ఆ బద్ధకానికి అంతు లేకుండా పోతుంది. రాజులకి మామూలుగా పనే ఉంటుంది, అలవాటు అలవాటు పడిపోయిన బద్ధకం అది అలవాటు అయితే ఎక్కువ అవుతుంది. ఆయనకి స్థుతి మించిపోయింది, ఏ పని చేయట్లేదు, అసలు కొలువుకి రావట్లేదు, ఎందుకులే ఇప్పుడు ఏం వెళ్తాంలే అని ఇలాగ ఇలా లేట్ అయిపోయింది. ఇప్పుడు యథా రాజా తథా ప్రజ. రాజు ఎలా ఉంటే ప్రజలు అలా ఉంటారు.
హ్మ్.
రాజు బద్ధకస్తుడైతే వాళ్ళు ఎందుకు యాక్టివ్గా ఉంటారు? వాళ్ళు బద్ధకంలో మునిగిపోయారు ప్రజలు కూడా. ఈ బద్ధకం పెరిగిపోయి ఒకటికి ఒకటి యాడ్ అయ్యి దేశం అంతా ఇక కరువు వచ్చేసి ఎవడు పని చేయకపోతే ఏమవుద్ది? పంటలు పండించేవాడు పండించడు, పని చేసేవాడు పని చేయడు, ఏది చేసేవాడు అది చేయడు, మనీ రొటేషన్లోకి రాదు, ఆహార ధాన్యాలు అందుబాటులోకి ఉండవు, కరువు యథాతథంగా కరువు వచ్చిందంటే ఆ వరదల వల్ల అనావృష్టి వల్ల కరువు కాదు, పని చేయకపోవడం వల్ల వచ్చే కరువు. ఇది చాలా ప్రమాదకరమైన కరువు.
అవును.
కరువు వస్తే అప్పుడు రాజుకి అప్పుడు కొంచెం ఆలోచన వస్తుంది, అరే మనం తప్పు చేస్తున్నామా, అసలు ఏం జరుగుతుంది, ఇంత కరువు రావడానికి వీల్లేదు, మనకున్న మార్గం ఒకటే, భగవంతుని ప్రార్థిద్దాం, అసలు తపస్సు చేద్దాం, ఆయన్ని అనుగ్రహం ఉంటే ఇవన్నీ పెద్ద లెక్కలేదు కాదు అని దేవుడి కోసం తపస్సు చేస్తే దేవుడు ప్రత్యక్షం అవుతాడు. ఏం కావాలి రాజా నీకు అని అడుగుతాడు దేవుడు. ఏం కావాలంటే నాకు ఒక మంత్రదండం కావాలి, ఉస్ అంటే అస్ అంటే అన్నీ అన్నీ వచ్చేయాలి, ఇక ధాన్యాలు అవి ధనం అన్నీ వచ్చేయాలి, నేను ఆ ఉస్సు తుస్సు అనుకొని కూర్చుంటాను మీరు మంత్రదండం ఇస్తే అంటాడు. తదాస్తు అని మంత్రదండం రాజు రాజుకి ఇస్తాడు దేవుడు. మంత్రదండం ఇస్తే మంత్రదండం పుచ్చుకొని సింహాసనం మీద కూర్చొని అందరితో భటులందరితో కబురు చేస్తాడు. రా మా రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ నా ముందుకు ప్రవేశపెట్టు, నా దగ్గర మంత్రదండంతో ఉస్సో తుస్సో అంటుంటాను, ఎవడికి ఏది కావాలంటే వస్తుంటుంది, చక్కగా హ్యాపీగా ఈ కరువు పోద్ది, హ్యాపీగా తినొచ్చు అని చెప్పి మొత్తం అందరినీ అన్ని చోట్లకి పంపిస్తాడు. అన్ని చోట్లకి పంపిస్తే ఇక అందరూ పోయి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి రాజు ముందు పెడతాడు. అందరిని చూస్తాడు. చూసిన తర్వాత అందరూ వచ్చినట్టనా ఇంకెవడైనా రాలేదా అని అడుగుతాడు. అందరూ వచ్చినట్టు ఇంకొకసారి చెక్ చేసుకోమంటాడు. చెక్ చేసుకోమంటే సరే వెళ్ళి చూస్తే ఒకడు ఎండలో కట్టెలు కొడుతూ ఉంటాడు. ఓ పేదవాడు ఒక రైతు కట్టెలు కొట్టుకుంటూ కనిపిస్తాడు. ఎరా నీకు బుద్ధి ఉందా లేదా, రాజుగారు రమ్మంటే ఇక్కడ ఒంటరిగా కూర్చొని కట్టెలు కొట్టుకుంటున్నావా, రారా అంటే లేదు నేను రానంటాడు. రాకపోతే రాజుగారు ఊరుకోరు, ఇది రాజు రాజుగారు ఆజ్ఞ, నువ్వు నేను అనుకుంటే అది వేరు, ఎవడో చెప్తే రాకపోతే వేరు, రాజు చెప్పిన తర్వాత రాకపోతే నీ తల ఉండదు, వచ్చేయమంటాడు. సరే భుజం భుజాన్ని గొడవలు వేసుకొని వచ్చి అక్కడ రాజు ముందు నిల్చుంటాడు. నీకు ఎంత అహంకారం, నేను రమ్మంటే రావా, ఉత్తినే ఇవన్నీ ఇస్తానంటే తీసుకోవడానికి రాకుండా అక్కడ బోడి ఎండలో కూర్చొని కట్టెలు కొట్టుకుంటావా, బుద్ధి ఉందా లేదా అని రాజు తిడతాడు. అప్పుడు అంటాడు కట్టెలు కొట్టుకునేవాడు, మహారాజా మీ దగ్గరున్న మంత్రదండం కంటే శక్తివంతమైంది నా దగ్గర ఉంది, ఈ మంత్రదండం వదిలేసి ఆ మంత్రదండం నాకెందుకు మహారాజా అంటాడు.
హ్మ్.
ఏం మంత్రం ఉందిరా నీ దగ్గర అంటే, ఏ దండం ఉంది అంటే, ఇదిగో మహారాజా కట్టెలు కొట్టుకునే గొడ్డలు ఉంది, ఇదే నా మంత్రదండం, దీంతో నాకు కావాల్సినన్ని కట్టెలు కొట్టుకుంటాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు కొట్టుకుంటాను, ఎక్కడ కావాలంటే అక్కడ అమ్ముకుంటాను, హ్యాపీగా తింటాను, హాయిగా పడుకుంటాను.
హ్మ్.
ఈ మంత్రదండం ఉండగా నాకు ఇంకో మంత్రదండం ఎందుకు? రాజుకు అర్థమవుద్ది, ఏముంది ఇప్పుడు ఇది అయితే తర్వాత మళ్ళీ నాలుగు రోజులు పోయిన తర్వాత రాజు ఇచ్చింది అయిపోతుంది.
మళ్ళీ యథా తథా యథా రాజా తథా ప్రజ, మళ్ళీ ఈయనకు బద్ధకం, వాళ్ళు బద్ధకం. సో అలా కాదని చెప్పేసి అందరికీ చెప్తాడు, ఇవాళ నుంచి మీ మీ పనులు మీరు చేయాల్సిందే, నా పని నేను చేస్తాను ఖచ్చితంగా, ఎవడి పనిలో వాడు ఉండండి. చక్కగా అందరికీ మంత్రదండం వచ్చినట్టు అయింది. అందరూ ఈ నెగిటివ్ ఫీలింగ్స్ వదిలేసి పాజిటివ్గా కష్టపడి సంపాదించడం నేర్చుకున్నారు. సో ఈ కొత్త సంవత్సరంతో అందరూ పాజిటివ్గా ఉండి ధన సంపాదనలో ముఖ్యంగా కేంద్రీకృతమై ఉందాము, డబ్బుని సంపాదిద్దాం.
తప్పకుండా. దీనికి కంటిన్యూటీగా ఒక డౌట్ ఉంది, కానీ కాలర్స్ కూడా వెయిట్ చేస్తున్నారు కాబట్టి <laughs> కాల్ తీసుకుందాం.
రైట్ రైట్
నమస్తే అండి.
హలో, నమస్కారం అండి.
అయ్యా చెప్పండి, మీ పేరు?
గణేష్.
గణేష్ గారు మాట్లాడండి.
గణేష్ గారు, ఓం నమః శివాయ. మీకు మీ కుటుంబ కుటుంబ సభ్యులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అవును గురుగారు నమస్కారం అండి.
చెప్పండి
డేట్ ఆఫ్ బర్త్ చెప్పమంటారా అండి?
చెప్పండి చెప్పండి సార్.
ఐదు ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది.
ఐదు ఆగస్ట్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది.
సమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలు.
అవునండి, ఇది ఆదివారం నాడు.
అవును.
ఎంతమంది పిల్లలండి గణేష్ గారు?
సంతానం లేదు, సంపాదన లేదండి.
ఎంత హాయి కదండి. సూర్య గుడిసంత సుఖం దేంట్లోనే ఉండదంట. అంటే చుట్టుపాకు ఉంటుంది కదా, తెలుసా? చెప్తా మాట. గణేష్ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
చూరుపాక.
హలో,
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు సార్? చుట్టుపాక ఎక్క ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సంతానం లేదండి, సంపాదన లేదండి.
ఇది త్రయోదశి శుక్లపక్షము, శుద్ధ త్రయోదశి. ఇది మకర రాశి, స్వామి వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రము, శ్రవణము, శ్రవణ నక్షత్రము, మకర రాశి, త్రయోదశి శుక్లపక్షము. ఇది ఆదివారము. ఇంతకుముందు ఏం చేసేవారు గణేష్ గారు?
చిన్నగా నేను రియల్ ఎస్టేట్ చేస్తున్నా, కానీ ఎట్లా ఏది చేసినా కలిసి వస్తలేదు. అంతకుముందు చాలా.
ఎందుకు కలిసి రాదండి? ముందు ఆలోచనలోంచి, ఇప్పుడు అదే చెప్పాను, ముందు ఆలోచనలోంచి బయటకు రండి. మన టూ ఇంచెస్ బ్రెయిన్ మనం ఎలా ట్యూన్ చేసుకుంటే అలా ఉంటుంది. యద్భావం తద్భవతి. మనం బాగుంటుంది అనుకుంటే బాగుంటుంది. బై బర్త్ భగవంతుడి పుట్టుకతోనే పాజిటివ్ నెగిటివ్ రెండు మన దాంట్లో పెడతాడు. మనం ఏది ఎంటర్టైన్ చేస్తే అదే బయటకు వస్తుంది. మీరు నెగిటివ్ ఫీలింగ్స్, నెగిటివ్ థాట్స్ అన్నీ బయట పెట్టకుండా పాజిటివ్ ఆ వాటిని భూతత్వంలో చూడడం కాదు, మీలో ఉన్న బలాలు ఒక్కటి, మీలో ఉన్న ఒక్క బలాల్లో ఒక్క బలాన్ని మీరు ఫోకస్ చేయండి, అద్భుతాలు చేసి చూపెడతారు, అద్భుతాలు జరుగుతాయి. సో అంటే చుట్టుపాకంత సుఖం అంటే పూర్వం చుట్టుపాకలు ఉండేవి తెలుసు, రౌండ్గా ఉంటాయి, దానంత సుఖం ఏమి ఉండదంట. అంటే పడుకుంటే మధ్యలో మంచం వేసుకుంటే దేనికి లెగిసే లక్కర్లా, ఇటు చేయి పెడితే ఈ ఎండ తగులుద్ది, ఇటు పెడితే ఈ ఎండ, ఎటు చూస్తే అటు అన్నీ దగ్గరగానే ఉంటాయి కదా, దగ్గరగా ఉంటుంది. అంత సుఖం ఇంకేది ఉండదు. సో పని లేకపోవడం కూడా సుఖమే. గణేష్ గారు ఇది కరెక్ట్ కాదు. చూడండి, అంటే మిమ్మల్ని తప్పుగా మాట్లాడడం, కించపరిచి మాట్లాడడం నా ఉద్దేశం కాదు. మిమ్మల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళు ఇంటి దగ్గర ఉంటారు, మన మీద ఆధారపడిన వాళ్ళు ఇంటి దగ్గర ఉంటారు. సాయంత్రానికో నెలకో మనకు డబ్బులు తీసుకువెళ్ళకపోతే ఏ పాపం తెలియని వాళ్ళు ఇబ్బంది పడతారు.
సో కాబట్టి ఖచ్చితంగా పది జన్మలు ఉన్నాయో లేదో మనకు తెలియదు. ఉన్న ఒక్క జన్మని సార్థకత చేసుకొని, అంటే మనం జననానికి ముందు మనం ఏమిటో మనకు తెలియదు, మనం వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుందో మనకు తెలియదు. ఈ మధ్యలో ఉన్నదే జీవితం. ఈ జీవితాన్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. కొత్త సంవత్సరంతో ఒక కొత్త టార్గెట్ పెట్టుకోండి, అవి సాధించాలని ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నంలో మీకున్న అవకాశాలు ఏమిటో అవి అందిపుచ్చుకోండి. ఒక చిన్న కాంబినేషన్, ఒక దైవికమైన సహకారం తోడైతే, మనం చేస్తున్న పనికి ఒక దైవికమైన సహకారం తోడైతే వచ్చే ఫలితం ఒక అద్భుతం. ఒక ఏడు ముఖాలు, పది ముఖాలు ఏకముఖి, సప్తముఖి లక్ష్మీ స్వరూపము, శనిదోషములకి మంచిది, దశముఖి విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిళ్ళు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి, న్యాయపరమైన చిక్కులు అధిగమించడానికి ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. ఈ మూడు కలిపి చిన్న రుద్రాక్ష మాలలో కానీ, చైన్లో కానీ, తాడులో కానీ మీకు ఎలా వీలైతే అలా ధరించండి. ఆహార నియమాలు ఏమీ లేవు. ఒకవేళ మూడు కుదరకపోతే ఏదైనా ఒక్కటి, మూడు కుదిరితే మాత్రం చాలా బాగుంటుంది. All the best.
Next caller అండి. నమస్తే అండి. హలో, నమస్తే అండి. టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టేసేయండి అమ్మా. నమస్తే,
హలో,
కొంచెం గట్టిగా మాట్లాడండి అమ్మా. మీ పేరు?
అమ్మా ఓం నమ శివాయ.
చెప్ మా మనవడి గురించి అడగాలమ్మా, ఏం వేసుకోవాలని.
ఏమిటమ్మా కొత్త సంవత్సరం, కొంచెం గట్టిగా
టీవీ చూస్తున్నారు ఆవిడ.
అమ్మా. అసలు కంటే వడ్డీ ముద్దు అంటారు. సో మనవడి గురించి అడిగినప్పుడు ఎంత హుషారుగా ఉండాలి.
సోలో పుట్టాడు.
ఏమిటమ్మా
అమ్మా టీవీ చూడొద్దమ్మా, ఫోన్ వైపు మాట్లాడండి. కాల్ కలిసింది కదా, చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు మాట్లాడాలని. ప్లీజ్.
ఐదు ఆరు రెండు వేల సంవత్సరంలో పుట్టాడండి.
అంటే ఐదో తారీఖు జూన్ మాసం రెండు వేల సంవత్సరం అంతేనమ్మా?
అంతే
అమ్మ సోమవారం పుట్టినట్టు తెలుసా మీ మనవడు?
పుట్టాడు. ఏం స్వామి?
సోమవారం నాడు పుట్టినట్టు తెలుసా మీ మనవడు?
సోమవారం సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాలకి.
సోమవారం నాడు. ఇది చవితి శుక్లపక్షము, శుద్ధ చతుర్థి. ఇది కర్కాటక రాశి, ఆశ్లేష నక్షత్రము. మీ మనవడికి ఇవ్వాల్సిన రుద్రాక్ష ఇవన్నీ తెలుసా అసలు మీకు?
రుద్రాక్ష అబ్బాయికి చాలా ఇష్టం వేసుకోవాలని.
ఏమ్మా
అబ్బాయికి చాలా ఇష్టం.
చాలా ఇష్టమా?
అందుకు ఏదంటే అది వేసుకోకూడదు అయ్యా, అడిగి తెలుసుకొని వేసుకోవాలి అని చెప్పాను.
ఈ ఏజ్ పిల్లలు ఈ ఏజ్ ఈ ఏజ్ పిల్లలు ఈ ఏజ్ పిల్లలు రుద్రాక్ష వేసుకుంటాను నాకు ఇష్టం అనే పిల్లలు ఇంట్లో ఉన్నారు అంటే ఆ గ్రాండ్ పేరెంట్స్, ఆ పిల్లాడిని కల్లా తల్లిదండ్రులు అదృష్టవంతులు. ఎందుకంటే ఈ ఏజ్లో ఈ ఏజ్లో ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల ఏజ్లో వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి? క్లబ్ క్లబ్కి వెళ్దాం, పబ్బుకి వెళ్దాం, బార్కి వెళ్దాం అన్న ఆలోచనలు ఉండేటువంటి సమాజంలో రుద్రాక్ష వేసుకుంటాను, సాంప్రదాయాన్ని పాటిస్తాను, ఒక పాజిటివ్గా నాకు అవసరం అని చెప్పేసి అనే పిల్లలు ఇంట్లో ఉన్నారంటే మీరు అదృష్టవంతులమ్మ. తనకి ఒక మంచి రుద్రాక్ష చెప్తాను, వీలైతే అవకాశం ఉంటే ఇచ్చి చూడండి. ఒక ద్వాదశముఖి రుద్రాక్ష, ఈ పన్నెండు ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ద్వాదశ ఆదిత్య స్వరూపము, అంటే సూర్య స్వరూపము, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. అది కుదరకపోతే అర్ధచంద్రాకారంలో ఉండే ఏకముఖి, అంటే పన్నెండు ముఖాలు డైరెక్ట్ సూర్యస్వరూపం అయితే ఏకముఖికి అధిపతి గ్రహం సూర్యుడు. ఈ రెండిట్లో ఏది వీలైతే అది, అలా అని ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షల్లో నూటికి తొంభై తొమ్మిది నకిలీయే ఉంటాయి, ఒక్కటైనా మంచిది వేయగలిగితే ఆ ఫలితం ప్రతి నిత్యము కాదు ప్రతి నిమిషము ఉంటుంది. All the best.
తప్పకుండా మిమ్మల్ని కలవాలని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఈ నూతన తెలుగు సంవత్సరంలో మొదటి పర్యటన ఎక్కడ జరగబోతోంది?
అంటే నేను జనరల్గా బయటకు ఎక్కడికి వెళ్ళడానికి ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉంటున్నాము, అది ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. జనరల్గా ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. కానీ ఈ మధ్య ప్రతి బ్రాంచ్కి వెళ్ళాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. గురువారం గురువారం ఒక రోజు పెట్టుకొని అది గురువారం పెట్టుకుందాం అనుకున్నాం. ఇది నేను సౌత్ ఇండియా అటెండ్ అవుతాను, ప్రపంచం అంతా ఈ సంస్థ ఉన్న సౌత్ ఇండియా అటెండ్ అవుతాను. సౌత్ ఇండియాలో ఎక్కడికో దగ్గరికి వెళ్ళడం, అది బెంగళూరు, చెన్నైయో, విశాఖపట్నమో. ఇప్పుడు రేపు కమింగ్ థర్స్డే, అది వసంత పంచమి రోజు, కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం, పంచమి, ఐదో తారీఖు పంచమి. ఆ రోజు విజయవాడలో కొన్ని రోజు కొన్ని గంటలు, అంటే ఓ రెండు గంటలు మాత్రమే నేను ఉండడానికి అవకాశం ఉంది. మళ్ళీ అంటే మధ్యాహ్నం ఒంటి గంట వరకే. నేను మళ్ళీ సాయంత్రం హైదరాబాద్లో అందుబాటులో లేకపోతే చాలామంది ఇబ్బంది పడతారు. సో కాబట్టి మీరు అక్కడ విజయవాడలో టూ అవర్స్ మాత్రమే ఉంటాను. అది చాలా విశేషమైనటువంటి రోజు, కొత్త సంవత్సరం, అందరూ ధరించాలనుకుంటారు, ఒక పాజిటివ్ వైబ్స్ కావాలని, సంవత్సరం అంతా అలా ఉండాలని అనుకుంటారు. కాబట్టి సో మీరు రెండు మూడు పేర్లు వేరు వేరు మొబైల్స్ నుంచి ఆ వాటి నుంచి పేర్లు నమోదు చేయించడం కరెక్ట్ కాదు. అర్థం చేసుకొని సహకరించండి. ఇదేమి ఎమర్జెన్సీ కాదు. మళ్ళీ నేను వచ్చినప్పుడు కావాలంటే మళ్ళీ అప్పుడు నన్ను కలవచ్చు. ఒక్కొక్క పేరు మాత్రమే నమోదు చేయించండి. ఇక నన్ను హైదరాబాద్లో కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషన్ తీసుకోను. నన్ను కలవడానికి ఇవేమీ అవసరం లేదు. నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను అంతే, దానికి ఇవన్నీ అవసరం లేదు. ఇక దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వరకు రావక్కర్లేదు. ఈ సంస్థ ప్రపంచం అంతా ఉంటుంది. సో నేను సౌత్ ఇండియా అటెండ్ అవుతాను. ఈ సంస్థకి దగ్గరగా మీరు సౌత్ ఇండియాలో ఎక్కడైనా ఉంటే, అంటే అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఇలా ఎక్కడికైనా మీరు వెళితే మా వాళ్ళు అక్కడ మీతో మాట్లాడించి, అంటే ఒక స్పెషల్ స్క్రీన్ ముందు ఒక రూమ్లో మిమ్మల్ని పెట్టి అటు మీరు ఇటు నేను ఎదురు బదురుగా కూర్చొని మాట్లాడేటువంటి సౌలభ్యం వాళ్ళు కలగజేస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నన్ను కలిసినా, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసినా, రేపు ఐదో తారీఖు విజయవాడలో నన్ను కలవాలని అనుకున్నా ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ చూసే అవకాశం ఉంటుంది. అర్థం చేసుకొని సహకరించండి.
తప్పకుండా ఒక కాల్ తీసుకుందామండి.
రైట్
నమస్తే అండి. అమ్మా నమస్తే.
హలో
నా మాట వినిపిస్తోందా?
హలో
టీవీ వైపు చూడొద్దండి కాల్ చేస్తున్న వాళ్ళు.
వినిపిస్తుందండి.
చెప్పండి అమ్మా, మీ పేరు?
నా పేరు భాగ్యలక్ష్మి అండి, ఆకివీడు నుంచి మాట్లాడుతున్నాను.
అమ్మా, ఓం నమ శివాయ్. ఎక్కడి నుంచి అమ్మా?
గురువుగారు నమస్కారం గురువుగారు.
ఎక్కడి నుంచి అమ్మా?
ఆకివీడు నుంచి అండి,
ఆకివీడు, పశ్చిమ గోదావరి జిల్లా.
పశ్చిమ గోదావరి జిల్లా అండి.
చెప్పండి.
మా పాప పుట్టిన డేటు చెప్తాను గురువు గారు. మా పాప జాతకం చెప్పండి.
డేట్ ఆఫ్ బర్త్ అమ్మా?
రెండు వేల ఆరు అండి, ఎనిమిదో తారీఖు ఎనిమిదో తారీఖు ఎనిమిది పది నిమిషాలకండి.
ఎనిమిదో తారీఖు, మాసం
పన్నెండు పన్నెండో నెల
డిసెంబర్, సంవత్సరం
సంవత్సరం రెండు వేల ఆరు అండి.
రెండు వేల ఆరు.
ఆరండి.
ఎంతమంది పిల్లలమ్మా?
బాబు పాప అండి.
శుక్రవారం పుట్టినాడు తెలుసు అనుకుంటాను.
శుక్రవారం పొద్దున్నే ఉదయం పదింటికి పుట్టిందండి.
అలాగే అది చతుర్దశి కృష్ణపక్షము, మాస శివరాత్రి, అమావాస్య ముందు. ఇది వృశ్చిక రాశి, స్కార్పియో, జ్యేష్ఠ నక్షత్రము. తనకి ఇవ్వాల్సిన రుద్రాక్ష తొమ్మిది ముఖాలు, నవముఖి అమ్మవారి స్వరూపం, విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది. ఈ ఒక్క రుద్రాక్ష శరీరానికి తాకే విధంగా అవకాశం ఉంటే వేసి చూడండి, వచ్చే ఫలితం వావ్ అనేటట్టు ఉంటుంది, అందులో సందేహం లేదు.
తప్పకుండా అండి.
ఒక దైవికమైన సహకారం అలాగే ఉంటుంది.
మీరేమో ఎప్పుడు పాజిటివ్ పాజిటివ్ అంటారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ తోటే మీకు చెప్తాను. చెడును ఆలోచించకపోతే మనం పాజిటివ్లోకి వెళ్ళలేం, అదొకటి. ఇప్పుడు కొత్త సంవత్సరమే తీసుకోండి, ఏది మొబైల్ ఓపెన్ చేసినా, టీవీ ఆన్ చేసినా అసలు రాశి ఫలాలతోనే జీవితం ఆధారపడి ఉందేమో అనేంతగా భయం వేస్తోందనమాట. ఈ రాశికి ఇలా ఉంది, ఆ రాశికి అలా ఉంది అని చెప్పేసి ఎక్కడ పాజిటివ్ వెతకాలి, నెగిటివ్ని తెలుసుకొని పాజిటివ్గా వెళ్ళాలా, ఎలా వెళ్ళాలంటారు?
ఇప్పుడు ఈ రాసులు చూసుకొని భయపడుతున్నారు, లేకపోతే అన్వయం చేసుకుంటున్నారు, ఇక ఇదే కరెక్ట్ అనుకుంటున్నారు అని ఎవరు ఎవరన్నా అనుకుంటే పొరపాటు. ఇలా అన్వయం చేసుకొని నాకు ఇంత ఈ రాశికి బాగాలేదు, ఆ రాశికి బాగాలేదు అని ఎవరన్నా అనుకుంటే అంతకంటే దుర్మార్గం, దౌర్జ ఇంకేమీ ఉండదు. కాబట్టి మనం ఏదైనా పాజిటివ్గా తీసుకోవాలి, నెగిటివ్ గురించి ఆలోచించక్కర్లేదు. అది తెలిస్తే కదా పాజిటివ్గా ఉంటాం అనుకుంటే, అరే నెగిటివ్ గురించి నువ్వు ప్రత్యేకించి తెలుసుకునేది ఏముంది? పాజిటివ్గా ఇప్పుడు ఇప్పుడు ఏం జరుగుతుంది, ఈ జరిగేది మంచి జరగాలని కోరుకోవాలి, రేపు జరగబోయేది కూడా మంచి జరగాలని కోరుకోవాలి. ఇలాగే ఉండాలి. ఇలా కాకుండా పాజిటివ్గా కాకుండా ఇప్పుడు నువ్వు చెప్పినట్టే ఉందమ్మా, ఇంత ఇవన్నీ రాశి ఫలాలు అన్నీ చూసుకుంటారు చెప్పి. ఇప్పుడు మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో పంచాంగ శ్రవణం జరుగుతూ ఉంటుంది, ముఖ్యమంత్రులు అక్కడ ఉంటారు. నాకు తెలిసి ఎవరు సాహసించి ఈ రాశి వల్ల మీకు మా ముఖ్యమంత్రి గారు బాగలేదు, మీకు మీకు బాగలేదు, మీ రాజ్యానికి బాగలేదు, మీ రాష్ట్రం బాగోదని ఎవరన్నా చెబుతారా? అసలు అదే ఉండదు. మామూలు వాళ్ళకి ఎలా చెప్తారో తెలియదు. ఇక్కడ మాత్రం చాలా పాజిటివ్గా ఆయన ఒక ఇంద్రుడు, ఈయన ఒక చంద్రుడు అన్నట్టుగానే ఉంటుంది తప్ప ఇంకంతకంటే ఇంకేమీ ఉండదు. అలాగే పాజిటివ్గానే ఉండాలి. పాజిటివ్గా లేకపోతే ఏమవుతుందంటే ఎవరికైనా నెగిటివ్ తప్పదు. కృష్ణుడికి తప్పలేదు నీలాపనిందలు. ఎవ్వరు భగవంతుడే అతీతుడు కానప్పుడు మనం మానవ మాత్రంలో మనం ఎంత పాజిటివ్గా లేకపోతే మనం ఏముంటుంది? ఇంకా పాజిటివ్గా ఆలోచించకపోతే ఏముంటుంది? ఇప్పుడు రక్తబీజుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించడం కోసం పార్వతీదేవి శక్తి అవతారం కాళికామాతగా మారినప్పుడు ఆ రక్త బిందువులు కింద పడితే మన ఇంకో రాక్షసుడు ఉద్భవిస్తాడు, వాడిని రానివ్వకుండా ఆ నాలుక పెట్టి ఆ రక్తాన్ని తనే తీసేసుకునేటువంటి ఆ భయంకరమైన ఆకారంలో ఆ అవతారంలో రక్తబీజుని సంహరించినప్పుడు ఆ రక్తం తాగుతూ ఉంటే, ఆమె రక్తం తాగుతూ ఉంటే ఇక మొత్తం అన్నీ మర్చిపోయి ఒక విశ్వం, ఒక విజృంభణ అన్నమాట. మొత్తం విలయతాండవం, ఆ విపరీతమైన కోపంతో ఘీంకరిస్తూ ఓంకరిస్తూ విపరీతమైన ధనులు చేస్తూ, అడుగు వేస్తే ధూళి లేస్తూ, భూమి కంపిస్తూ, అంత బీభత్సం భయానకంగా ఉంటుంది ఆ దృశ్యం. అంత భయానకంగా అంటే ఆమె తాగింది అమృతం కాదు అక్కడ, ఒక రాక్షసుడి రక్తం, నెగిటివ్. అలా ఆ రాక్షసుడిలో ఉన్న నెగిటివ్ ఫోర్సెస్ అన్నీ ఇంతై ఇంతింతై వటుడింతై అన్నట్టు ఆమె దగ్గరకు వచ్చేటప్పటికి అవి అంత పెరిగిపోయి అలా చూపిస్తుంది. అది రాక్షసుడిలో ఉన్నప్పుడు అలా ఉంది. ఆ రాక్షసతత్వం దైవికంగా వచ్చినప్పుడు అది ఇంతై ఇంతింతై అంతయింది. సో ఆమె తాగింది అమృతం కాదు కదా, అక్కడ రక్తం కదా, అది రాక్షసుడిది కదా. ఆ నెగిటివ్ ఫోర్స్ అలా పెరుగుతుంది. దీన్ని ఎవరు ఆపగలరు? ఎవరు దీన్ని అరికట్టగలుగుతారు? ఎవరికి సాధ్యం కాదు. సృష్టిలో ఎవరికి ఆమెను ఆపించి ఆపే శక్తి లేదు. అప్పుడు దేవతలందరూ చెప్తారు, శంకర నువ్వు తప్ప ఇంకెవ్వడూ ఏం చేయలేడు, ఏం చేస్తావో నీదే భారం. ఆవిడ్ని ఆ ఉగ్ర రూపాన్ని ఆపకపోతే ప్రపంచం నాశనం అయిపోద్ది. ముందు ఆ ఉగ్ర రూపాన్ని, ఆ రాక్షసుడి రక్తం తాగిన తర్వాత ఆ నెగిటివ్ ఫోర్స్ ఆ స్థాయికి వెళ్ళిపోతుంది, ముందు ఆపు అని చెప్తే అప్పుడు శంకరుడు కూడా వేరే మార్గం లేక వచ్చి అడ్డంగా పడుకుంటాడు. వచ్చి అడ్డంగా పడుకుంటే అప్పుడు ఆమె ఆ భయానకంగా ఆ దృశ్యంతో ఆ విలయతాండవంలో ఏమీ గమనించకుండా వచ్చి ఆయన మీద గుండెల మీద ఇలా కాలు వేసేసరికి ఒక్కసారి భర్తను చూసి, ఈశ్వరుని చూసి ఒక్కసారి ఉలిక్కిపడి ఆమె స్తమాయించుకొని మొత్తం ఆ ఉగ్రరూపం మొత్తం శాంతంగా మారిపోయి, అయ్యే నేనా ఈ పని చేసింది, ఆయన మీద కాలు పెట్టానా అని భర్తను తాకేసరికి, మన ధర్మంలో ఇది చాలా గొప్ప విషయం.
అవును.
సో పార్వతీదేవి అంతటిది శివుణ్ణి కాలితో తాకంగానే ఒక్కసారి మొత్తం అన్నీ అన్ని ఉద్రేకాలు కోపాలు అన్నీ పోయి నార్మల్ అయిపోయి పశ్చాత్తాపంతో అయ్యా నేనా నిన్ను కాలుతో తన్నింది అని చెప్పి అనుకుని ఒక్కసారి శాంతం అయిపోతుంది. సో అంటే ఇక్కడ మనకి కథ మనకి ఏం చెప్తుంది అంటే, సో ఒక్క చిన్న నెగిటివ్, ఒక నెగిటివ్ ఆ రాక్షసుడిలో ఉండే ఆ రాక్షసుడిలో ఉండేటువంటి నెగిటివ్ ఫోర్స్ ఈవిడ దగ్గరికి వచ్చేటప్పటికి అంతగా పెరిగిపోయింది. మన దగ్గర ఉంటే మనం పెరగమా? మనం నెగిటివ్ ఫోర్స్ మనకి రావా? మనం నాశనం అయిపోవడానికి అవి మూలం కావా? మనకెందుకు వచ్చింది? ఒక పాజిటివ్గా ఆలోచిద్దాం, పాజిటివ్గా ఉందాం, ఈ సంవత్సరం అంతా పాజిటివ్గానే థింక్ చేస్తూ అన్నీ బాగున్నాయి అనుకుందాం. విశ్వవసువులు, విశ్వమంతా వసువులు ఉండేటువంటి ఈ ఈ సంవత్సరం దేవతలంతా ఎటు చూస్తే అటు ఉంటారు, అంతా పాజిటివ్గానే ఉంటుంది. రాక్షసుల విషయం పక్కన పెడదాం, మనకు అవసరం లేదు, అసలు ఆలోచించద్దు. ఇదైతే నేనైతే ఇదే చెప్తాను.
తప్పకుండా అండి, చాలా సంతోషం. నెక్స్ట్ కాలర్, నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరండి?
మా అబ్బాయిది మేడం, పునీత్ కృష్ణ.
మాట్లాడండి పాండవ్ గారు.
ఓం నమ శివాయ. ఎలా ఉన్నారండి?
బాగున్నాం సార్.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
మూడు ఆరు రెండు వేల తొమ్మిది సార్.
మూడు ఆరు రెండు వేల తొమ్మిది
ఆరు అవును సార్. హలో,
బుధవారం పుట్టినట్టు తెలుసా అండి?
తెలుసు సార్.
ఎంతమంది పిల్లలు?
మాకు ఇద్దరు సార్, ఈ అబ్బాయి చిన్న అబ్బాయి.
అలాగే ఇది పంచమి కృష్ణపక్షము, బహుళ పంచమి, ఇది మీనరాశి. ఈ అబ్బాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష అష్టముకి గణపతి స్వరూపము. విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము, ఎడ్యుకేషన్ కోసము, వాక్కుకి సంబంధించి, నాలెడ్జ్కి సంబంధించి అవకాశం ఉంటే ఈ ఒక్క రుద్రాక్ష వేసి చూడండి. అంటే ఈ ఒక్క రుద్రాక్ష కింద మనం మామూలు రుద్రాక్ష అంటున్నారు, ఇన్ని ఫలితాలు ఉంటాయా అంటే నేను ఒకటే చెప్తాను, ఇన్ని ఫలితాలు అక్కర్లా. వన్ పర్సెంట్ ఫలితం వస్తే కోటి రూపాయలు సూట్ కేసు కంటే ఇదే గొప్పది. సో వేసుకుంటే వన్ పర్సెంట్ వస్తుందా, టెన్ పర్సెంట్ వస్తుందా, సెవెన్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందా, ధరించిన వాళ్ళకి తెలుస్తుంది. ఒకసారి అవకాశం ఉంటే వేసి చూడండి, మామూలు రుద్రాక్షే వచ్చే ఫలితం మాత్రం ఒక అద్భుతం.
ఇప్పుడే చెప్పారు మీరు ఒక ఆధ్యాత్మిక సంపద రుద్రాక్ష అని. రుద్రాక్షలైనా లైక్ ఇవన్నీ ఆధ్యాత్మిక సంపదగా ఒక నమ్మకంగా భావించాలా, లేకపోతే వీటితో ఏవైనా అనుభవాలు ముడిపడి ఉంటాయంటారా?
యా ఇప్పుడు నమ్మకం చాలా గొప్పది. వైద్యుడి మీద నమ్మకం ఉంటే అతను పంచదార గోలికిచ్చిన అమృతంలా పనిచేస్తుంది. ఎవరు వ్యక్తిగత నమ్మకాలు, వ్యక్తిగత అనుభవాలు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు ఎదర వాళ్ళని నమ్మించాల్సిన అవసరం అన్ని సందర్భాల్లో ఉండదు. అలా అని చెప్పేసి మూర్ఖంగా నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు అని చెప్పడానికి కూడా కాదు. మన ధర్మం ప్రపంచానికి ఒక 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 ఇదిగా, ఒక specimen, what what we call, మనం ఒక ఒక ఇదిలాగా మన మన సాంప్రదాయం ఉంటుంది ప్రపంచానికి. చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను ఇవి అలాగే నమ్మేయాలా లేకపోతే ఏమైనా అనుభవాలు ఉంటాయా, అది కామన్గా ఉంటాయా అంటే, ఇప్పుడు కైలాస శిఖరాన్ని తీసుకుందాం.
అవును.
ఈశ్వరుడు పార్వతీ సమేతుడై కైలాసంలో కొలువు ఉంటాడు అని మనం బలంగా నమ్ముతాం. ఆ కైలాస శిఖరం ఇంతవరకు ఎక్కిన వాళ్ళు ఎవరూ లేరు. దాని పక్కనే అతి పెద్దది, ప్రపంచంలో అతి పెద్దదైనటువంటి ఎవరెస్ట్, దాదాపు ఐదు వేల అడుగులు దీనికంటే ఎత్తుంది, చాలా హైట్లో ఉంటుంది. కైలాసం కంటే చాలా హైట్లో ఉంటుంది, పక్కనే ఉంటుంది. ఇప్పటికీ ఆరు వేల మంది పైచిలుకు ఎవరెస్ట్ను అధిరోహించారు. ఆఖరికి కాళ్ళు చేతులు లేని వాళ్ళు కూడా ఒకళ్ళిద్దరు మనకి తెలుసు ఆ సంఘటనలో ఆ కైలాసాన్ని అధి అధిరోహించిన వాళ్ళు. మరి పక్కనే ఉన్న చిన్నగా కిందకుండి ఎక్కడానికి అనువుగా ఉండేటువంటి కొండ ఈ చిన్న పర్వతం ఎందుకు ఎక్కట్లేదు, ఎందుకు ఎక్కలేకపోయారు? ఇంతవరకు ఎవరికి సా సాధ్యపడలేదు. ఒకళ్ళిద్దరు ఎక్కడానికి ప్రయత్నం చేసినా అసలు ప్రారంభమే కాలేదు. వాళ్ళ అనుభవాలు ఏమయ్యాయో వాళ్ళు చెప్పారు. ఇప్పుడు మనం గూగుల్ చేస్తే నెట్లో ఉంటాయి వాళ్ళ అనుభవాలు. ఎందుకు అసలు వే వేరే దేశస్తులు, మనవాళ్ళు కాదు, మనవాళ్ళు అంటే కొన్ని సెంటిమెంట్తో ఎక్కలేకపోయారు అనుకోవచ్చు. అలాగే సైబేరియన్స్ సైబేరియన్స్ కొంతమంది ఎక్కే ప్రయత్నం చేశారు.
వాళ్ళు కొంత దూరం వెళ్ళేసరికి, నెట్లో వాళ్ళ ఫోటోలు కూడా ఉంటాయి, కొంత దూరం వెళ్ళేసరికి గోర్లు తల వెంట్రుకలు బాగా పెరిగిపోయి ఏజ్ బాగా పెరిగిపోవడం గమనించారు. కొంచెం దూరం వెళ్ళేటప్పటికి ఇది మనతో సాధ్యం కాదు, తేడా వచ్చేస్తుంది ఏదో అని చెప్పేసి వాళ్ళు కిందకి దిగిపోయారు. ఒక్క సంవత్సరానికి వాళ్ళు గోర్లు తల పెరిగిపోయి ఏజ్ పెరిగిపోయి వన్ ఇయర్ లోపు చనిపోయారు వీళ్ళందరూ. వీళ్ళ వివరాలన్నీ మీరు చెక్ చేసుకోవచ్చు. సో అంటే ఏదో ఉంది, there is something, ఏదో లేకపోతే ఎందుకు అలా జరుగుద్ది? కైలాస శిఖరం ఎందుకు ఎక్కలేకపోతారు? అప్పుడు టిబెట్ గవర్నమెంటు, ఇండియన్ గవర్నమెంటు అది పర్వతారోహణ బ్యాన్ చేశారు. అక్కడ ఎవరు ఎక్కడానికి వీల్లేదని గవర్నమెంట్సే బ్యాన్ చేశాయి.
అవును
సో ఏది శక్తి లేకపోతే ఎందుకు బ్యాన్ చేస్తారు, ఎందుకు ఎక్కలేకపోతారు?
అవును
ఇవన్నీ వ్యక్తిగత అనుభవాలే కాదు, అందరికీ తెలిసిన అనుభవాలే. కాబట్టి మనం నమ్మితే అన్నీ ఉంటాయి, నమ్మకపోతే, మీరు నమ్మితే గంగ అది పవిత్రంగా కనిపిస్తుంది, లేకపోతే మురికి కాలువే.
అవును. చాలా చాలా ధన్యవాదాలు. చక్కటి విశేషాలు అందించారు, ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు.
ఓం నమః శివాయ.
ధన్యవాదాలండి. ఇది ఇవాల్టి రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.